బలరామకృష్ణ గారి నాయకత్వం, బత్తుల వెంకటలక్ష్మి గారి నాయకత్వం, జై జనసేన. రాజా గారి గురించి మాట్లాడుకుందామా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందామా? రాజా గారు అయితే తల్లిని మోసం చేసిన వ్యక్తి, డాన్సులకి ఫైట్లకి తప్ప పని చేయరని చెప్పేసి మీ జగన్మోహన్ రెడ్డిని అడుగు. నూట యాభై ఒక సీట్లు ఉన్న వ్యక్తిని రెండు వేల పదమూడులో రిలీజ్ అయిన సినిమా ఉన్నది, అత్తారింటికి దారేది, ఆరు అడుగులు బుల్లెట్ ధైర్యం విసిరిన రాకెట్ అని చెప్పేసి ఆ ఆరు అడుగులు బుల్లెట్ మీ జగన్మోహన్ రెడ్డి సీటు కింద పెట్టాడు బుల్లెట్, పదకొండు సీట్లు పడ్డది ఈరోజు. అదేవిధంగా రాజానగర్ నియోజకవర్గంలో జక్కంపూడి రాజా గారు గతంలో ముప్పై వేల సిలిస్ ఓట్లతో నెగ్గడం జరిగింది. ఆయనకి పెట్టాడు బత్తుల బలరామకృష్ణ గారు, ముప్పై నాలుగు వేల ఓట్లు మెజారిటీతో బలరామకృష్ణ గారు నెగ్గారు. మరి జనసేన పార్టీ అంటే బలరామకృష్ణ గారు, బలరామకృష్ణ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు. రాజానగర్ నియోజకవర్గంలో నియోజకవర్గంలో జనసేన జెండా తప్ప వైసీపీ జెండా కాపాడనివ్వకుండా నైట్ పగల కష్టపడి బలరామకృష్ణ గారిని ఇంకో స్థాయిలో చూస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై హింద్.